అక్కడ సెంట్రల్ హైదరాబాద్ యూనివర్సిటీకి సంబంధించి అక్కడ డిఫారెస్టేషన్ చేస్తున్నారు, చెట్లని కూడా నరికేయించడం కానీ.
అవును. ఆ,
సో మరి దీని విషయంలో చాలా మంది సెలబ్రిటీస్ కూడా రియాక్ట్ అవుతున్నారు, ఇది కరెక్ట్ కాదు, మూగజీవాలు ఎటు పోవాలని.
ఆ.
మీ అభిప్రాయం?
అది కరెక్ట్ కాదు కదన్న. ఇప్పుడు ఆ 400 ఎకరాలు అంతకుముందు మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఇప్పుడు దానికి ఏదో విధంగా వాడచ్చు కదన్న. మన పార్కులకు కానీ జంతువులకు కానీ కాలేజీలు కడితే ఇంకా మేలు కదన్న. రేపు పొద్దున మన పిల్లల భవిష్యత్తులు బాగుంటాయి కదన్న.
అంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ యూనివర్సిటీ స్టూడెంట్స్ కావచ్చు, మిగతా వాళ్ళందరూ ఏమంటున్నారంటే అది అడవి కిందనే ఉండని, ఇక్కడ మూగ జీవాలు కానీ యానిమల్స్ బర్డ్స్ అన్ని కూడా వాటికి నివాసాలు అవి. సో అక్కడ అంతా కూడా తీసేస్తే ఎటు వెళ్తాయని వీళ్ళు పోరాటం చేస్తున్నారు.
అంటే అన్న ఇప్పుడు 200 400 ఎకరాలు ఉన్నాయి. 200 ఎకరాలు ఇట్లా అడుగు కింద ఇచ్చి ఇంకో 200 ఎకరాలు యూనివర్సిటీ కాలేజీలో స్కూల్లో కడితే చాలా బాగుంటుంది అన్న.
ఓకే, అయితే ఒకప్పుడు Revanth Reddy గారు ఏమన్నారంటే అసలు ఇక్కడ అంటే రీసెంట్ గానే చెప్పాడు ఇంకొక మాట, అసలు అక్కడ జంతువులు కానీ ఏవి కూడా లేవని చెప్పేసి. అయితే రీసెంట్ గా అక్కడ డిఫారెస్టేషన్ చేస్తున్న అన్ని కూడా బయటకు వస్తున్నాయి. అసలు ఈయన చేసేది కరెక్టే అనుకుంటున్నారా?
ఈయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన రాజకీయం చేయడమే రాంగ్ అన్న, బాగలేదు.
ఓకే, బాగాలేదంటారు పరిపాలన.
ఎందుకంటే ఇంతకు ముందు బిల్డింగ్లు అంటే కూల్చేశాడు, ఎందుకంటే అవి కాలువలు ఉన్నాయి అవి ఉన్నాయని కూల్చేశాడు, అది ఓకే, దాని ప్రకారం కరెక్టే. ఇప్పుడు చేసే రాజకీయాలు ఆయన తెలంగాణకి ఏం చేయడం లేదు. మన కేసీఆర్ సార్ కూడా చెప్పాడు, రాజకీయం ఇప్పుడున్న ముఖ్యమంత్రి మంచిగా చేయి, మంచిగా ఉండు, మంచిగా పరిపాలన చేసి అందరికీ గొప్ప తెచ్చుకో అని చెప్పాడు.
అయితే ఇప్పుడు చాలా మంది సెలబ్రిటీస్ కూడా రియాక్ట్ అవుతున్నారు కదా, మరి దీనికి ఏమైనా స్పందించి ప్రభుత్వం దీన్ని ఆపేసే అవకాశం ఉందంటారా, లేకపోతే వాళ్ళ మాటనే వేదం అనే విధంగా ముందుకెళ్తారు అనుకుంటున్నారు?
అది ఆయన సీఎం కదన్న, ఆయన మాట వేదమని ఆయన ముందుకు వెళ్తాడు అనుకుంటున్నాను.
ఓకే.